నా పేరు డాక్టర్ వైద్యనాథ్. నేను తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ రోజు సంగారెడ్డి జిల్లాలో ప్రారంభమైనటువంటి Native India ఛానల్ కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఛానల్ ను ఈ భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా దాని యొక్క విజయవంతం కావాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ భారతదేశం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులను, వాళ్ళ యొక్క బాధలను ప్రపంచానికి తెలియజేస్తూ ఈ యొక్క నేటివ్ ఛానల్ ను గొప్పగా వర్ధిల్లాలని చెప్తూ, ఒక గొప్ప ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఈ వ్యవస్థాపకులకు, స్టాఫ్లకు కూడా వాళ్ళందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సరం శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలు, వాళ్ళ యొక్క స్థితిగతులు, సంస్కృతి, సాంప్రదాయాలు, అనేక మంది భిన్న భిన్న సంస్కృతి ఈ దేశంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధక సాధక వాళ్ళను ఈ యొక్క ప్రపంచానికి తెలియజేస్తూ వాళ్ళు ఎల్లప్పుడూ పనిచేయాలని ఈ యొక్క ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.